ఇక్కడ మనం ఈ వీడియోలో చూసినట్లయితే శని చంద్రుల ఆపోజిషన్ అండి. సో ఇక్కడ శని చంద్రుల ఆపోజిషన్ ఈ విధంగా పొజిషన్ చూడాలి. ఇక్కడ లగ్నం నుండి మనకు పని లేదు, భావాలతో పని లేదు. సో ఇక్కడ మనం చూసినట్లయితే శని చంద్రుల ఆపోజిషన్ ఉన్నట్లయితే వీరికి ప్రతి విషయంలో డౌట్ అనేది ఉంటుంది, డౌట్ అనేది పడతారనమాట. సో ఏ విషయంలో అయినా అనుమానమే ఉంటుందన్నమాట. సో వీరికి బాగా అనుమానం అనేది ఉంటుంది. అలాగే ప్రతిదానికి డౌట్ పడతారు. ఏదైనా విషయంలో అడుగు ముందుకు వేయాలంటే ఆలోచిస్తారనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే తృతీయాధిపతి అయిన చంద్రుడు నీచంలో పడ్డాడు. సో ఏదైనా మాట్లాడాలన్నా కూడా ప్రతి విషయంలో డౌట్ అనేది ఉంటుంది, సంకోచిస్తుంటారనమాట, అనుమానిస్తుంటారు, డౌట్ పడుతుంటారనమాట. ఏదైనా మాట్లాడితే ఏమన్నా అనుకుంటారా, తప్పు అవుతుందా, ఈ విధంగా ప్రతి అనుమానం వల్ల వారికి కొద్దిగా డౌట్స్ అనేది రేజ్ అవుతుంటుంటాయి. సో అలాగే ఇక్కడ అలాగే ఉద్యోగ విషయంలో కూడా ఏదైనా అనుమానము, అడగాలంటే అనుమానము, ఏదైనా వర్క్ చేయాలంటే అనుమానము, ఉద్యోగంలో ఏమైనా కమ్యూనికేషన్ స్కిల్స్లో ఉంటుంది కాబట్టి అక్కడ మాట్లాడాలన్నా, ఎవరితో మాట్లాడాలన్నా, ప్రొసీడ్ అవ్వాలన్నా కొలీగ్స్తోని ఒక అనుమానం అనేది ఉంటుంది. మేనేజర్తోని ఇలా మేనేజర్తో మాట్లాడాలన్నా కూడా, లేదా ఉద్యోగ విషయంలో ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా అనుమానం అనేది ఉంటుందన్నమాట. సో కమ్యూనికేషన్ పరంగా డౌట్ ఉంటుంది. అలాగే ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు కూడా కొద్దిగా సంకోచిస్తూ ఉంటారనమాట. ఈ విధంగా మనం తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ కుజుడిని మీరు చూసినట్లయితే తన చతుర్థ ప్రత్యేకమైన దృష్టితోని లగ్నాన్ని చూస్తున్నాడు. సో ఈ విధంగా కుజుడు లగ్నాన్ని చూడటం వల్ల, లేదా కుజుడు లగ్నంలో ఉన్నా కూడా వీరికి విపరీతమైన కోపం ఉంటుందన్నమాట. అనగా సడన్ గా కోపం అనేది వస్తుంది. ఇది మనం గమనించుకోవాలన్నమాట. సో ఇదండి వీటి స్థానాల వల్ల ఇలా ఆపోజిషన్ ఉండడం వల్ల, శని చంద్రుల ఆపోజిషన్ ఉండడం వల్ల ఏమవుతుంది, అలాగే కుజుడు లగ్నంలో ఉండడం వల్ల, లేదా కుజుడు లగ్నాన్ని తన ప్రత్యేక దృష్టితో చూడటం వల్ల కూడా అది 8 కానీ 7 కానీ లేదా 4 కానీ ఈ విధంగా కుజుని దృష్టి లగ్నం మీద పడ్డా కూడా వీరికి విపరీతమైన కోపం అనేది కూడా ఉంటుందని మనం గమనించవచ్చు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.